ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఇహ నుంచి నీ మనసుని ఎవ్వరూ కూడా బాధ పెట్టలేరు తల్లి. ఎందువల్లంటే ఇన్ని రోజుల నుంచి నువ్వు పడ్డ కష్టాలకి మంచి ఘడియలు అనేవి రానే వచ్చేసాయి. ఎందువల్ల నేను ఈ మాటల్ని నీకు తెలియజేస్తున్నాను అనేది నువ్వు నమ్మగలిగితే ఒక్కసారి ఈ వీడియోని పూర్తిగా చూడు, అంటే నా మాటల్ని పూర్తిగా ఆలకించు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఏం చెప్పబోతున్నారు బాబా అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ 9347293375 అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. నిజంగా అండి, మనం ఇంతవరకు కూడా మన జీవితంలో ఎన్నో రకాల సమస్యలను చూస్తూ ఉంటాం. ఎంతోమంది మనల్ని ఎన్నో రకాలుగా బాధలు పెట్టి ఉంటారు. అలాగా బాధపడినప్పుడల్లా ప్రతిసారి కూడా మనం బాబాతో వెళ్ళి చెబుతూ ఉంటాం, బాబా నా తప్పేమీ లేదు, అనవసరంగా నన్ను ఎదుటి వాళ్ళు అర్థం చేసుకోకుండా నన్ను ఎన్నో రకాలుగా బాధలు పెడుతూ ఉన్నారు, ఈ మాటలన్నీ నేను భరించలేకపోతున్నాను బాబా అని బాబా పాదాలు పట్టుకొని ఏడ్చిన రోజులు ఎన్నో ఉన్నాయండి. అందుకు సమాధానంగా బాబా ఈరోజు మనకి ఈ మాటని చెబుతున్నారండి. బిడ్డ, ఇంకా ఎప్పుడు కూడా నీ మనసుని ఎవరూ బాధ పెట్టలేరు, నీకు మంచి గడియలు అనేవి మొదలయ్యాయి అని చెప్పి చెప్తున్నారండి. ఎందువల్లంటే అండి, నిజంగా ఒక చిన్న ఎగ్జాంపుల్ అంటే ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ప్రతి మనిషి కూడా అండి తమ తమ జీవితాలలో ఎన్నో రకాల కష్టాలు మనం పడుతూ ఉంటాం. అది కొన్ని లేడీస్ అనుకోండి, వాళ్ళు కొన్ని విషయాలను బయటికి చెప్తారు, చెప్పలేకపోతారు. జెంట్స్ అయినా అంతే, జెంట్స్ కూడా అండి బయటికి అన్ని విషయాలు చెప్పలేరు. కాబట్టి ఎవరైతే కనుక తమ సమస్యల్ని తమ మట్టికే అంటే వాళ్ళ మట్టికే సమస్యని ఎదుర్కొని ముందుకి రాగలిగారో అలాంటి వాళ్ళండి నిజంగా అలాంటి వాళ్ళని ఇంకెప్పుడు కూడా ఎవ్వరూ బాధ పెట్టలేరు. అంటే అండి, ఎన్నో రకాల సమస్యలు చూసుంటాం, ఒక్కళ్ళమే మనం ఫేస్ చేస్తూ ఉంటాం, ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే. చాలామంది అండి ఎవరో వస్తారు, అయ్యో ఈ కొంతమంది అయితే భయపడుతూ ఉంటారు ఆ సమస్యని ఎదుర్కోవడానికి. అలా కాకుండా అండి, ఇప్పుడు ఈ కథలో అండి ఒక ఆవిడ తన కష్టాలని తను మట్టుకే ఫేస్ చేస్తూ ఎన్నో కష్టాలు పడిన తనకి బాబా ఇచ్చిన సందేశం అండి ఇది. ఆవిడ ఒక చిన్న టైలరింగ్ నేర్చుకొని తన పిల్లల్ని చదివించుకుంటూ చక్కగా ముందుకు సాగుతూ ఉన్న ఒక సమయంలో అండి తనకి ఎన్నో రకాల కష్టాలండి. నిజంగా భర్త తనకి హస్బెండ్ లేరనమాట. హస్బెండ్ లేకుండానే తన పిల్లల్ని, ఇద్దరు పిల్లల్ని కూడా చదివించుకుంటూ కష్టపడుతూ తన పని ఏదో తను చూసుకుంటూ వెళ్ళిపోయినా కూడా ఎంతోమంది సూటిపోటి మాటలతో ఎవరితో అన్నా కొంచెం మాట్లాడినా చేసినా కూడా అనుమానించే రోజులు అన్నమాట ఇవి. అలాగా తనని ఇంటికి ఎవరు వచ్చినా సరే, అంటే ఏదైనా బ్లౌజ్ కుట్టించుకోవడానికి కానీ ఏదైనా పని మీద వచ్చినా సరే అనేక రకాల సూటిపోటి మాటలతో తనని గాయపరుస్తూ ఉండేవాళ్ళు. అలా మాటలు పడి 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 తను అప్పటికీ కూడా మనసులో ఆ బాధ అనేది ఉంది. ఎవరితో చెప్పుకోలేని పరిస్థితి. ఎవరున్నారు పక్కన, పిల్లలకి తెలియని వయసు, వాళ్ళతో చెప్పినా కూడా వాళ్ళు కష్టపడతారు అని చెప్పేసి వాళ్ళ అమ్మా నాన్నకి కూడా చెప్పకుండా తను ఒక్కతే అండి అవమానాలు పాలుపడి నిజంగా చేతిలో కొంచెం డబ్బులు సరిపోయి సరిపడక తినటానికి ఉండి లేక ఎన్నో కష్టాలు పడుతూ తన ఒక్కళ్ళు మట్టుకే మనం ఎన్నో కష్టాలని దాటి వస్తూ ఉంటాం. ప్రతి సమయంలో కూడా అండి మనం అనుకుంటూ ఉంటాం, మనకి మన అమ్మా నాన్న ఉన్నారు కదా సపోర్ట్కి, హస్బెండ్ ఉన్నారు కదా, పిల్లలు ఉన్నారు కదా అని అనుకుంటూ ఉంటామండి. కానీ ఎవరైతే కనుక ధైర్యంగా తమ సమస్యల్ని తమ మట్టుకే వచ్చేసి తన సమస్యల నుంచి బయట పడగలుగుతారో అలాంటి సమయంలో అండి ఇంకా ఎవరొచ్చినా సరే ఎలాంటి బాధలు పెట్టినా సరే మనం అవి నెగ్గుకు రాగలిగే శక్తి అనేది మనకి ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. అదే బాబా చెప్తున్నారనమాట. ఆ అమ్మాయికి ఏమైంది అని అంటే అండి, ఇలాగ ఎన్నో బాధలు పడి తన పిల్లల్ని చదివించుకున్నా కూడా చివరికి ఆ మాటలు ఆలోచించి ఆలోచించి తనకేమైపోయింది అని అంటే మైండ్ అనేది తనకి ఉండే కొద్దీ స్ట్రాంగ్ అయిపోయింది. ఇంక ఇంతకంటే ఏమంటారులే నన్ను, ఇంతకంటే ఏం బాధపడతారులే, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు. పెద్దవాళ్ళు అయ్యేంత వరకు కూడా తన కష్టాలు చూసి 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 ఇంకా విసుగు వచ్చేసిందండి తనకి. ఆ విసుగుతో పాటు తనకి ఎంతో నేర్చుకుందనమాట. అదే ఒక లెసన్ లాగా. అప్పుడు ఎదుటి వాళ్ళు ఒక మాట అన్నారని చెప్పేసి కృంగిపోయి ఇలాగ ఆగిపోయి నేను చచ్చిపోవాలని తను ఎలాంటి ఒక డెసిషన్ తీసుకోలేదండి. పిల్లల్ని చక్కగా చదివించుకుంది, తన సమస్యల్ని తను మట్టుకే వచ్చేసి ముందుకు సాగించగలిగింది. అలా ఉన్నప్పుడు ఇంక ఇంతకంటే సమస్యలు నిన్నేమొచ్చి బాధపడతాయి? అందువల్ల ఇంత స్ట్రాంగ్గా అయ్యావు, నీ నమ్మకము నీ ఓపికే నిన్ను కాపాడింది. అందువల్ల నువ్వు ఇంకా ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా నువ్వు ఒక్కడివే నువ్వు ధైర్యంగా ఎదుర్కోగలవు. నీ మనసుని ఎవ్వరూ బాధ పెట్టలేరు. నువ్వు ఇంకా ఎవరితో అయినా సరే తను నేర్చుకుంది ఏంటి అని అంటే అండి, ఎవరైనా సరే మన దగ్గరికి వచ్చి కష్టపడినప్పుడు మనం నవ్వుతూ సమాధానం చెప్పేసి వాళ్ళకి రియాక్ట్ అవ్వకుండా ఉండడం అనేది తను నేర్చుకుందండి. ఎలాంటి ఒక విషయం వచ్చినా సరే ఎక్కువగా రియాక్ట్ అవ్వకుండా ఒక స్మైలింగ్తో తను ఫేస్ చేసుకుంటూ తన సమస్యలను నెగ్గుకుంటూ వచ్చింది. కాబట్టి తనకి ఇంకా రాను రాను ఎలాంటి సమస్యలు వచ్చినా ఫేస్ చేయగలిగే ధైర్యం అనేది వచ్చింది. ఇంకెంతకంటే ఎవరు తన మనసుని బాధ పెట్టలేరు అని చెప్పి తను తెలుసుకుందండి. ఇంకా అలాంటి ఒక స్ట్రాంగ్ పర్సన్ అయిపోయింది తను. అలాగే బాబా ఈరోజు మనకు చెబుతున్నారనమాట, ఖచ్చితంగా అంటే ప్రతి సమస్యకి కూడా సొల్యూషన్ ఉన్నట్టుగా తమ పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయ్యారు. చక్కగా తన్ని చూసుకోవడానికి ఇంత కష్టపడి పెంచినందుకు మంచి మంచి ఉద్యోగాలు వచ్చాయండి వాళ్ళ పిల్లలకి ఇద్దరికీ కూడా. వాళ్ళమ్మని చక్కగా రాణిలాగా చూసుకుంటున్నారు. అందువల్ల సమస్యలను చూసి భయపడాల్సిన అవసరం లేదు. ఎదుటి వాళ్ళు అన్న మాటలు కానీ సమస్యలు కానీ మనం ఇంకా కూడా స్ట్రాంగ్గా అవ్వాలి. ఒక స్టెబిలిటీ అనేది మన లైఫ్లో రావడానికే మనకి బాబా పెట్టే పరీక్షలని అనుకోవాలే కానీ మనం అస్సలు కృంగిపోవాల్సిన అవసరం లేదు. అలాంటి కష్టాలన్నీ కూడా ముగిపోయే సమయం అనేది వచ్చేసింది తల్లి. మంచి అదృష్ట గడియలు, మంచి గడియలు అనేవి నీకు మొదలయ్యాయి. ఇహ నుంచి నువ్వు పడ్డ కష్టాలకి మంచి సమాధానం అనేది దొరకబోతుంది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. అది కూడా ఎప్పుడైతే మనం నమ్మకంతో బాబాని తలుచుకొని ముందుకు సాగుతూ ఉంటామో అటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మనకి ఒక మంచి రిజల్ట్, మనం అనుకున్న దానికంటే బాబా పెద్ద పెద్ద అద్భుతాలను మనం చూపిస్తారండి. ఇంకా ఒక్కొక్క ఒక్కొక్క సమస్యను చూసి భయపడకుండా ఇంతేలే మనం ఫేస్ చేయొచ్చులే, అంతకంటే ఏమవుతుందిలే అని చెప్పి ఎప్పుడైతే మనం ఈజీగా తీసుకొని మన మైండ్ సెట్ని మనం మార్చుకుంటామో అప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఎలాంటి ఒక విషయాన్ని మనం రియాక్ట్ అవ్వమో, చాలా ఈజీగా తీసుకుంటాం, హ్యాండిల్ చేయగలుగుతాం. 10 మందికి హ్యాండిల్ చేయగలిగే శక్తిని కూడా మనం ప్రసాదించగలుగుతామండి. అదే బాబా కోరుకునేదనమాట. ఆ స్థాయికి తీసుకురావాలని అనడం కోసమే ఇన్ని పరీక్షలు పెడుతూ ఉన్నారు. అలాంటి స్థితికి ఎవరైతే కనుక వచ్చారో అలాంటి వాళ్ళని ఇంకెవ్వరూ కూడా ఏమీ చేయలేరు. అందరూ కూడా దగ్గర దగ్గర ఆ పరిస్థితులను ఉండి ఉంటారండి. అందువల్ల చాలా ధైర్యంగా ఉండండి, బాబా ఉన్నారని నమ్మండి. నిజంగా బాబా ఏ రోజైతే కనుక ఇలాంటి మెసేజెస్ మనకి పంపిస్తూ ఉన్నారో ఆ రోజు నుంచి కూడా ఖచ్చితంగా మన జీవితంలో ఒక నమ్మకం అనేది అందరికీ వస్తుందండి. ఆ తర్వాత బాబా చూపించే అద్భుతాల నుంచి ఇంకా కూడా మనకి ఆ నమ్మకం అనేది 100 రెట్లు పెరుగుతుందన్నమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.